నువ్వు ఆ మార్గంలో నడుస్తావా? రెండవ మార్గంలో నేను అది చెప్పాలనుకుంటున్నాను. రెండు మార్గంలో దేవుని బిడ్డలు, దేవుని మీద ఆధారపడిన వారు ఆయన వెంట నడుస్తూ శ్రమలు పడుతుంటారు. ఆ శ్రమలు ఏమంటారో తెలిసిన? నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియునో లేనో, వెళ్ళే మార్గము నా యేసుకే తెలియునో, శోధింపబడిన మీదట నేను సువర్ణమయే మారుదును. శోధి ప్రియ సోదరుడా, ఇరుకు మార్గం వెళ్ళేటప్పుడు శోధనలు వస్తాయి, శ్రమలు వస్తాయి, మనుషులందరూ విడిచిపెడతారు, రక్త సంబంధాలు విడిచిపెడతారు, వెళ్ళివేస్తారు, ఎవరికి పైస ఎవరు, ఎవరికి సహాయం చేయరు అని దేవుడిని విడిచిపెట్టని, నేను ఎక్కడ విడిచిపెట్టను. కనుక ఈ మార్గంలో వెళ్ళి కోరుకునేది ఎవరంటే ఆయన సర్వము కలిగిన వాడు, ఆయన సర్వాధికారి, ఆయన నమ్ముకున్న వారిని సిగ్గుపరచడు, ఆయన బిడ్డలు ఎప్పుడు ఆయన రెక్కల పదిలపరుస్తాడని విశ్వాసము దేవుని యందు హృదయపూర్తిగా విశ్వసించిన వారు వారు దేవుని దేవునిగా చేసుకుంటారు, దేవుడు వారిని తన స్వాస్థ్యంగా చేసుకుంటారు. కనుక ప్రేసులారా, ఎవరికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకున్నో ఆ మనుషుడు ధన్యుడు. ఆయన మీద ఆశ పెట్టుకున్నప్పుడు ఎన్ని వచ్చినా భయపడవు, భయపడాల్సిన పనే లేదు. ఎందుకని ఏమొచ్చి నన్నేం చేయవు, ఎందుకని నా చుట్టూ ఏముంది? యెరూషలేము చుట్టూ పర్వతున్నట్టు నా చుట్టూ ఆయన రెక్కలు ఉన్నాయి, ఆయన అగ్ని నా చుట్టూ ఉంది, నాకేం భయమా? నన్నేం భయం, నేను ఎందుకు భయపడతాను? ఏమి కాదు. ఒకవేళ నాకేమైనా అవసరమైందనుకో అడుగుతాను నా తండ్రిని, ఇస్తాడు ఆయన నాకు. విశ్వాసం ఉందా? అయితే రెండవ మార్గం అది. ఈ రెండు మార్గంలో వెళ్తూ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఒక మార్గం దిడి గుమ్మంకి వెళ్తుంది, రెండో మార్గం కూడా అలాగే వెళ్తుంది. రెండు మార్గములు సమాంతర రేఖలు, చదువుకున్న వాళ్ళకి తెలుసు, సమాంతర రేఖలు ఎక్కడ కలవు. ఎంత దూరం పొడిగించినా అట్లాగే వెళ్తామంటే కానీ కదలవు, కలవు ఎక్కడ కూడా. అయితే ఈ సమాంతర రేఖల్లో ఈ బా ఈ ఇరుకు మార్గంలో దేవుని మార్గంలో వెళ్ళేవాడు పక్కకు చూడకూడదు, వెనుకకు చూడకూడదు, గుర్తుపెట్టుకోండి. పక్కకు చూసావా నీ జీవితం పాడైపోద్ది. ప్రక్కకు చూసిన మనుషుడు శ్రమల పాలవుతాడు. డెబ్బై మూడో కీర్తనలో ప్రక్కకు చూశాడు మహాగణుడైనటువంటి భక్తుడు. చూడండి, డెబ్బై మూడో కీర్తనలో ఏం రాయబడిందో, నేను పశు ప్రాయుడనైతే అంటున్నాడు. తర్వాత డెబ్బై మూడో కీర్తన, ఇశ్రాయేలు ఎడల శుద్ధ హృదయ ఎడల నిశ్చయముగా దేవుడు ఎవరి ఎడల?
నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు.
శుద్ధ హృదయ ఎడల, యథార్థంగా జీవించే వారి ఎడల దేవుడు దయగలిగిన వాడు. వారు ఏమడిగినను దేవుడు వారికి ఇస్తాడు, వారిని విడిచిపెట్టాడు.
నా పాదములు జారుట కొంచెమే తప్పెను.
కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమై
ఈయన దయగలిగిన వాడు, శుద్ధ హృదయం కలిగిన వారిని ఎక్కడ విడిచిపెట్టాడు, దయ చూపిస్తాడని పైన చెప్పాడు. కిందకు వచ్చే సమయంలో ఉన్నట్టు తెలుసునా, నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమైనంటే ఈయన మహా గొప్ప భక్తుడు కనుక ఆసాపు లాక్కున్నాడు, పాదాలు వెనక్కి లాక్కున్నాడు, పడకుండా లాక్కున్నాడు.
తప్పెను, నా అడుగులు
జ్ఞానం లేని వాళ్ళు పడిపోతారు దానిలో, ఆ మార్గంలోకి వెళ్లకుండా వెనక్కి లాక్కున్నాడు. ఎందుకంటే ఆ పక్కకు చూసిన ఎందుకు పడ జారిపోయి అంటే పక్కకు చూశాడు. పక్కకు చూస్తే ఏముంది చూడండి, భక్తిహీనుల క్షేమము నాకు కంటపడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడుతుంది.
నా కంటపడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మచ్చలు పడుతుంది. మరణమందు వారికి యాతనలు లేవు, వారు పుష్టిగా ఉన్నారు. ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలుగవు, ఇతరులకు పుట్టినట్లు వారికి తెగులు పుట్టదు. కావున గర్వం కట్టహారముగా వారిని చుట్టుకొనుచున్నది.
చూడండి ఎంత గర్వంగా ఉన్నారు వీరు, ఎంత సంపాదించుకున్నారు, ఎంత ఏ తెగులు లేకుండా ఉన్నారు. నేనే దేవునితో ఉన్నాను, నాకెందుకు రావాలి శ్రమలు? శిష్య అర్థం ఉందా? ఇరుకు మార్గంలో వెళ్ళేవాడికి శ్రమలు ఉన్నాయి, వాడేమో వృద్ధి చెందుతూ ఉంటారు. కానీ ఎంతకాలం నుంచి ఏంటంటే తుంగ ఎండిపోయి కొయ్యగానే పడబడిపోయింది. అలాంటిది ఆ జీవితం. తర్వాత చూసుకుంటాడు, తర్వాత చూసుకుని నేను పశు ప్రయాణం అయ్యాను అంటాడు. కనుక ఈ మార్గంలో వెళ్ళేవాళ్ళు ఆ మార్గంలో వాళ్ళని చూడకూడదు. ఎందుకంటే వాళ్ళు బాగా సంపాదించుకుంటారు, బిల్డింగ్లు కట్టుకుంటుంటారు. ఎప్పుడైతే ప్రక్కకు చూసావో పాడైపోతావు. ఈ రెండు మార్గాలు సమాంతరంగా ఉంటాయి. కానీ ఈ మా దేవుని మార్గం ఏమో ఇరుకు మార్గము, శ్రమలు, నిందలు, అవమానములు, దెబ్బలు, కరువు ఉంటుంది. ఈ మార్గం ఏమో క్షేమము, డబ్బు, సంపాదన, సంతోషం ఉంటుంది. ఇది నున్నని మార్గము, ఇది కరుకు మార్గము, ఇది విశాల మార్గము, ఇది ఇరుకు మార్గము. ఏ మార్గంలో వెళ్తాం? ఏ మార్గాన్ని కోరుకుంటారు? విశాల మార్గాన్ని కోరుకుంటారా? ఇరుకు మార్గాన్ని కోరుకుంటారా? ఏంటి మాట్లాడరేంటి? ఏ మార్గం కోరుకుంటారు? అమ్మ మంచిదని ఇరుకు మార్గానికి వస్తారంట. అందుకని చిన్న చిన్న విషయాలు కూడా పరిగె కోప్పడతాం. ఎక్కువ విశాల మార్గాన్ని కోరుతారు. దేవునితో ఉన్నవాడు ఇరుకు మార్గం కోరుతాడు, గుర్తుపెట్టుకోండి. దేవునితో లేనివారు విశాలాన్ని కోరుతారు. దేవునితో ఉన్నవాడు శ్రమలను ఇస్తూ ఆ పట్టణంలోకి వెళ్తాడు. దేవునితో లేనివాడు విశాలాన్ని కోరి దెమ్మరింపబడతాడు. నేను మీకు బైబిల్లో రెండు ఉదాహరణలు చెప్తాను చూడండి. రూతు గ్రంథంలో మనం చూసినట్లయితే నయోమి ఉన్నారు. నయోమి అంటే మధురము. ఈ నయోమి దేవునితో ఉంది, దేవుని పట్టణంలో ఉంది. అప్పుడు ఆమె నయోమిగా ఉంది, బాగా సంపాదించుకుంది, అన్ని విషయాలు సంతోషంగా. సంపాదన అంటే ఈ లోక సంపాదన సంతోషంగా ఉంది. బిడ్డలు పుట్టారు, భర్త ఉన్నాడు, ఆ కుటుంబంలో సమాధానం ఉంది. అయితే ఆ దేశంలో కరువు వచ్చింది. ఆ దేశ నయోమి కరువు రాలేదు, అర్థం చేసుకోండి. ఆ దేశంలో కరువు వచ్చింది అంటే దేవుని బిడ్డలకు కరువు రాదు, దేవుని బిడ్డలకు శ్రమలు రావు. ఎందుకు తెలుసునా? నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు.
ఆయన నిద్రపోయేవాడు కాదు, ఆయన కాపాడుతూ ఉంటాడు కనుక నీకేం భయం లేదు. కనుక ఎక్కడున్నా సంతోషంగా ఉంది. అయితే ఆ దేశానికి కరువు వచ్చినప్పుడు ఈమె చేసింది? ఆ దేశం విడిచి మోయాబు దేశానికి వెళ్ళింది. ఎందుకు వెళ్ళింది? కరువు వస్తే బతకడానికి వెళ్ళిందా? కాదు, సమృద్ధి గలదే వెళ్ళింది. ఎందుకు వెళ్ళింది? ఇంకా సంపాదించుకోవాలి, ఇంకా చేయాలా, నేను అంతకంటే గొప్పలు కావాలా. ఏమైంది? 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 విశాలం కోరుకుంది, మోయాబుకి వెళ్ళింది. మొట్టమొదటిగా భర్తను పోగొట్టుకుంది, తర్వాత కుమారులు ఇద్దరు పోగొట్టుకుంది. ఏమైంది? బోడైపోయింది. నీ జీవితంలో దేవుని రెక్కలను ప్రక్కపోతే బోడే నువ్వు. నువ్వు దేవుని పడతానికి అవకాశమే లేదు. దేవునితోనే ఉంటే నీకేం కావాలో అడగగలవు. నాకు కావాలి తండ్రి, నాకు ఇవ్వు. కూర్చోమంటరిగా విశ్వాసం ఆయన వైపు చేతులెత్తు. అయితే ఆయన మాటల్ని హృదయంలో పదిలపరచుకో. ఇరుకు మార్గంలో ఎన్ని శ్రమలు వస్తాయి, ఇరుకు మార్గం ఎన్ని నిందలు వస్తాయి, ఎవరి నుంచి వస్తాయి? రక్త సంబంధికుల నుంచి వస్తాయి, భర్త నుంచి వస్తాయి, భార్య నుంచి వస్తాయి, తల్లి నుంచి వస్తాయి, అన్నదమ్ముల నుంచి వస్తాయి. అది యేసు ప్రభు చెప్పిన మాటలే. అయితే వీటిలో నిన్ను ఏం చేయబోతున్నాడు తెలుసునా? శుద్ధ సువర్ణంగా చేయబోతున్నాడు. మేలిమి బంగారంగా చేయటం కొరకు ఆయన నిన్ను కోరుకున్నాడు. ఈ మేలిమి బంగారం ఆకు ఉండేది తెలుసునా? బంగారు వీధులు నడవాలంటే కంపు కొట్టి కాళ్ళు పెట్టుకుని నడుస్తావా? నడవనిస్తాడా? ఎలగలవా? నువ్వు అసలు అడుగు పెట్టగలవా? వేసోళ్ళరా చూడండి. కనుక అనేకమైన శ్రమలు శోధనలు నువ్వు దేవుని నువ్వు సహించగలిగినంత వరకు వస్తాయి. లేదు నోటి వెళ్ళినావు, మోయాబుకి వెళ్ళింది, భర్త పోయాడు, కుమారులు పోయారు, బోడైపోయాను అంటే ఏంటంటే ఏమి లేదు, అంతా పోయింది, ఉన్నదంతా పోయింది, ఏమి లేదు. దేవుని నుంచి బయటకు వెళ్ళిన తప్పిపోయిన కుమారులాగా అయిపోయింది ఈ జీవితం, ఏ అన్నీ పోగొట్టుకుంది. కానీ తను కూర్చుని యోచన చేసింది. ఇది మనుషునికి కావాల్సిన జ్ఞానము. దీన్ని జ్ఞానం అంటారు. ఎందుకు నేను ఈ స్థితికి వచ్చాను? నేను ఇలాంటి మంచి దీవెనలో ఉన్నాను కదా, మంచి సంతోషంగా ఉన్నాను కదా, ఎందుకు ఇలాగ దెబ్బపడు? కారణం ఏంటంటే నేను వేరొక మార్గంలోకి వెళ్ళాను, విశాల మార్గంలోకి వెళ్ళాను, అందువల్ల అయిపోయాను. కోడళ్ళకు చెప్పుకుంది, చెప్పుకుని నేను వచ్చింది అయిపోయాను కనుక నేను వెళ్తున్నాను. కోడళ్ళకి చెప్పి వెళ్తుంది, చెప్పకుండా వెళ్ళటం లేదు. ఎందుకు వస్తుంది? అక్కడికి వెళ్తే మళ్ళీ నా దేవుడు దయగలవాడు, కనికరం గలవాడు, నన్ను విడిచిపెట్టాడు, నన్ను త్రోసివేయడు. నేను అక్కడికి వెళ్తేనే మళ్ళీ నాకు సంతోషం వస్తుంది, నాకు సమాధానం వస్తుంది, అక్కడికి వెళ్తాను. కోడలు చెప్పిన కోడలు లోకానుసారాన్ని కోడలు వెళ్ళిపోయింది. ఒక కోడలు ఆయన వెంట వచ్చింది, ఆమె వెంట వెళ్ళింది. వెళ్ళారు అక్కడికి. ఎక్కడికి వెళ్ళారు? ఏ రెక్కలు బయటికి వెళ్ళారో ఆ రెక్కల నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు ఎందుకు దిమ్మరింపడ్డారో అర్థమయ్యి ఆ రెక్కల కిందకు వచ్చి వస్తూ వస్తూ ఏమో తెలుసునా, నన్ను నా ఏమి అనవద్దు, నేను మారాని, నా జీవితాన్ని పాడు చేసుకున్నాను.
ఏడుస్తుంది. సహోదరుడు, ఆ మెట్లోకి రాకపోతే ఎల్లకాలం సాతాన్ని దెబ్బలిస్తూనే ఉంటాడు. నువ్వు ఆ మెట్లోకి వచ్చి పశ్చాత్తాపడినంత కాలము దేవుని శక్తి నువ్వు అర్థం చేసుకోకుండా ఇంకా అక్కడే ఉండి ఏదేదో ఆలోచన చేసినంత కాలం నువ్వు పైకి మాత్రం రావు. నువ్వు ఎన్ని ప్రయాసాలు పడినా, ఎంత తిప్పలు పడినా నీ వల్లే కాదు. ఆ దేవుని వాక్యమే, నా మాట కాదు.